హలో అండి, welcome to budget fashion. ఈరోజు వీడియో వచ్చేసి మన కస్టమర్ ఒకళ్ళు ఇట్లా క్లాత్స్ అయితే మనకి పంపించారండి ఆన్లైన్ నుంచి. కొంచెం పెద్ద పార్సిలే. సో ఇదైతే నిన్న వచ్చింది. ఒకసారి ఓపెనింగ్ వీడియో చేద్దాము, ఏమేమి పంపించారో మీరు కూడా చూసినట్టు ఉంటుంది అని. ఇది వచ్చేసి తను నన్ను కాంటాక్ట్ అయిందనమాట, ఇట్లా కొన్ని క్లాత్స్ పంపిస్తాము స్టిచ్ చేస్తారా అని చెప్పేసి. నేనైతే తనకి అడ్రస్ సెండ్ చేశాను, తను త్రూ కొరియర్ ద్వారా అయితే మనకు పంపించారు. ఇదైతే నిన్న వచ్చింది మన దగ్గరికి. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది మనకి ఆన్లైన్లో ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇది ఎందుకంటే మా ఫ్రెండ్ కోసం నేను ఒక శారీ ఇక్కడ తీసుకున్నాను అనమాట, ప్లెయిన్ శారీ. సో దానికి బ్లౌజ్ అనేది కలంకారీలో తీసుకున్నాము. అది మాకు మ్యాచింగ్ ఆన్లైన్లో బాగుంది అనిపించింది. సో ఒక పేజ్ దగ్గర నుంచి అయితే మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఆన్లైన్ పేజెస్ అనగానే భయం వేస్తూ ఉంటుంది కదా. ఇది వచ్చేసి బెంగళూరుది అనమాట షాప్ కూడా, వాళ్ళు త్రూ ఆన్లైన్. మేమైతే ఇంకెట్లాగే సెట్ చేస్తూ ఉంటే మాకు బాగుంది అనిపించి ఆర్డర్ పెట్టాము. క్వాలిటీ ఎలా ఉంటుందో చూడాలి. ఈ రెండు అయితే ఈరోజు ఓపెన్ చేస్తానండి. సో మీరు కూడా ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, డైరెక్ట్గా మీరు దానికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. దీనికి చాలా సీల్స్ వేశారు, జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఒకవేళ ఫ్యాబ్రిక్స్ కనుక డైరెక్ట్గా ఉంటే అవి చినిగిపోతాయి మనం కట్ చేస్తే. ఈ పార్సిల్ అనే కాదండి, ఆన్లైన్లో వచ్చే ఏ పార్సిల్ అయినా సరే మీరు డైరెక్ట్గా కట్ చేయొద్దు. కొన్ని ఒక 3 dresses అయితే స్టిచ్ చేస్తున్నాను. దాంట్లో ఒకటి మీరు ఆల్రెడీ అడిగారనమాట కటింగ్ stitching వీడియో పెట్టమని. సో అది కూడా మనకి ఇప్పుడు stitching అయితే వచ్చింది. ఒక డ్రెస్ స్టిచ్ చేస్తాను, అది కూడా. అది కటింగ్ stitching వీడియో అనేది పెడతాను మీకు. ఇవన్నమాట ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు స్టిచ్ చేయాల్సినవి ఉన్నాయండి, చాలా ఉన్నాయి అన్నమాట. అంటే ఇన్ని రోజులు నేను సరిగ్గా స్టిచ్ చేయడానికి నాకు కుదరలేదు. నేను వీడియో అప్లోడ్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. వీడియో అప్లోడ్ చేసి కూడా 2 to 3 days అవుతుంది. అండ్ ఒకే ఈ మంత్లో అయితే నేను 2 dresses 3 dresses stitch చేశాను అంతే. ఎందుకంటే మా పెద్దదానికి ఎగ్జామ్స్ అవుతున్నాయి, దాన్ని చదివించుకోవడం సరిపోతుంది నాకు. ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, కలర్ భలే ఉంది కదా. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్, వీళ్ళు లైనింగ్ కూడా పంపించారు మనకి. నెక్స్ట్ వన్, ఇది జార్జెట్ టైప్.
నెట్ ఈ టైప్ ఆఫ్ క్లాత్ ఒకటి పంపించారు. అండ్ ఇది ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేవి తను పెడతానంది. మనం ప్రజెంట్ ఉన్నవి స్టిచ్ చేయడం అయిపోతేనే ఇవి స్టిచ్ చేయగలం అనమాట. ఇది కూడా మనకు ఆర్గంజా, ఇది కూడా ఆర్గంజా, కానీ బాగున్నాయి కదా అన్ని కలర్స్, మంచి సెలెక్షన్ వీళ్ళది. Lining, satin lining, georgette sari, ఇది జార్జెట్ శారీ. Then Narayanpet lining కూడా పంపించారు. ఇది టాప్ పార్ట్ కనుకుంటా, ఆర్ హాఫ్ శారీ ఏదైనా అయి ఉండొచ్చు. వాళ్ళని కాంటాక్ట్ అయితేనే మనకు తెలుస్తుంది. సో ఇదొకటి. ఇది మనకి చిఫాన్ టైప్లో ఉందన్నమాట లైన్స్ వచ్చేసి. సో ఇవన్నమాట తిను పంపించిన ఫ్యాబ్రిక్స్ అయితే. ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి, మళ్ళీ వేరే వాటిలో కలవకూడదు, ఎందుకంటే తిను లైనింగ్స్ కూడా పంపించింది. లైనింగ్ వచ్చేసి నాకు ఇక్కడ దొరికేది కాటన్ అండ్ క్రేప్, సాటిన్లో అన్ని క్వాలిటీస్ దొరుకుతాయండి. కాటన్ వచ్చేసి నాకు 60 రూపీస్ పడుతుంది పర్ మీటర్, మంచి క్వాలిటీది. ఇంకా అంతకు మించి తక్కువదైతే వీళ్ళు ఇక్కడ నాకు దొరకట్లేదు కాటన్లో. అండ్ క్రేప్ వచ్చేసి నాకు ప్రజెంట్ 55 పడుతుంది క్రేప్ ఫ్యాబ్రిక్ అనేది, అది కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. సాటిన్ వచ్చేసి 80 రూపీస్ టు 180 వరకు ఉంది. ఒకసారి నాకు 80 రూపీస్ ఫ్యాబ్రిక్ దొరకలేదనమాట. వేరే కస్టమర్స్ కోసం చూస్తూ ఉంటే అసలు 180 రూపీస్ పెట్టి లైనింగ్ కూడా మనం పెట్టుకోవాలా అని అనిపించింది నాకు, అంత కాస్ట్ పెట్టి లైనింగ్ యూజ్ చేయాలా అని. సో అట్లా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో చూపించారు నాకు. 80, 120, 180 అట్లా 3 టైప్స్ అయితే చూపించారనమాట. నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి అయితే మీకు చెప్పాను కదా, కాటన్, క్రేప్. నేను ఫ్యాబ్రిక్లో అసలు ఏం తీసుకోనండి, ఓన్లీ stitching కాస్టే తీసుకుంటాను. బట్ మనకి ఏపీలో నాకైతే కాటన్, క్రేప్ కాకుండా అదొక ఫ్యాబ్రిక్, దాని పేరు గుర్తుకు రావట్లేదు. మీటరు 25 రూపీస్ అంత ఉంటుంది. క్రేప్ రీప్లేస్మెంట్గా వాడతాం దాన్ని. దాన్ని ఏం పాలిస్టర్ లైనింగ్. అది అసలు ఇక్కడ దొరకదండి, ఇక్కడ వాళ్ళు వాడరంట. నేను అడిగాను షాప్లో నాకు అది కావాలి అని చెప్పేసి, బట్ ఇక్కడ వాడమండి, అది తీసుకోరు, అందుకే తేవట్లేదని చెప్పారు వాళ్ళు.
ఈ బ్లౌజ్ అండ్ ఆ శారీ కూడా చూపిస్తాను మీకు. మ్యాచ్ అవుతుందని అనుకున్నాము, ఆన్లైన్లో కదా ఒక్కోసారి మ్యాచ్ అవ్వదు కూడా. బ్లౌజ్కి మాకు కాస్ట్ బాగా ఎక్కువ పడిందండి. అదంత వర్తబులా అని నాకైతే అనిపించట్లేదు. బాగుంది, బట్ 1 మీటర్ కూడా వచ్చింది, కానీ నాకు అంత వర్తబుల్ అనిపించట్లేదు డిజైన్ అది మేము పెట్టిన కాస్ట్కి. శారీ ఇప్పుడు ఇక్కడ లేదనుకుంటా, నేను ఈ బ్లౌజ్ అవి రెడీ చేసినప్పుడు చూపిస్తాను. శారీ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది మనకి, ఇక్కడ ఉంది కదా, ఈ కలర్లో ఉంటుంది. ఓకే, చూడ్డానికైతే బాగానే ఉంది, బట్ ఆ ప్రైజ్కి ఇంత ఇది కలంకారీయా కాదు, నాకంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట. చాలా ప్రైస్ ఎక్కువ పెట్టినట్టు అనిపించింది. వాళ్ళ దగ్గర రీజనబుల్లో కూడా ఉన్నాయి, బట్ ఇది బాగుందని ఇది తీసుకున్నాం మేము. చూద్దాం స్టిచ్ చేసిన తర్వాత ఎలా టర్న్ అవుట్ అవుతుందో. అండ్ వాళ్ళ దగ్గరే కొన్ని కాటన్ లైనింగ్స్ ఏంటి అంటే 1000 రూపీస్కి తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అనమాట. మళ్ళీ వాళ్ళకి షిప్పింగ్ మనీ యాడ్ చేయడం ఎందుకులే, కావాల్సినవి లైనింగ్స్ అవి తీసేసుకుంటే సరిపోతుందని తీసుకున్నాము. ఇది దీనికి కాటను వాళ్ళ దగ్గర చాలా తక్కువ పడుతుందండి కాస్ట్, నాకు తెలిసి 40 లోపే పడుతున్నట్లుంది. క్వాలిటీ కూడా బాగానే ఉంది కాటన్. అయితే పన్నా ఎక్కువ లేదు, స్మాల్ పన్నా, బ్లౌజ్ పీసెస్కి ఉంటుంది చూడండి అట్లా ఉంది స్మాల్ పన్నా. పన్నా ఎక్కువ లేదు. ఇదంటే ఓకే, బ్లౌజ్ కంటే యూజ్ చేయొచ్చు, కానీ ఇవి dresses కి యూజ్ చేయాలంటే ఇంత తక్కువ పన్నాతో కష్టం. అందుకే వాళ్ళ దగ్గర కాస్ట్ తక్కువ ఉంది. క్వాలిటీ అయితే బాగానే ఉంది. సో మనం తీసుకునే కాటన్ వచ్చేసి పన్నా చాలా పెద్దది వస్తుందండి. ఇక్కడ దగ్గరలో లేదు మీకు చూపించడానికి. పన్నా పెద్దది వస్తుంది మనకి. ఇంత చిన్న పన్నా తీసుకొని మనం లోపల స్టిచ్ చేయడానికి సరిపోదు మనకు, అసలు ఇంత చిన్న పన్నా అయితే సరిపోదు. సో ఇవి మనకు వచ్చిన ఫ్యాబ్రిక్స్ అయితే. ఇది వచ్చేసి ఒక 2 మీటర్స్ ఆర్డర్ పెట్టాము ఒక లెహంగా కిందకి. ఇది కూడా ఎగ్జాక్ట్ కలర్ కాదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. మన దగ్గర ఉన్న స్పేస్ సిల్క్ శారీతో ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేయమంది తను వాళ్ళ పాపకి. 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది, కానీ కలర్ అయితే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కాదు.
సో ఇవి అండి మనకు వచ్చిన పార్సిల్స్. అయితే ఆన్లైన్లో ఎప్పుడు మనకి నచ్చిన విధంగా అయితే రావు. నేను ఆన్లైన్లో అంటే ట్రై చేస్తూ ఉంటాం అనమాట. నేను నా ఫ్రెండ్ ఇద్దరం ట్రై చేస్తాము, అంటే ఎక్కడ మనకి మంచిగా దొరుకుతున్నాయి. నేను ప్రీవియస్గా ఒకటి ఆర్డర్ పెట్టుకున్న ఆన్లైన్లో నాకు క్వాలిటీ బాగుంది. ఇంకేంటంటే వాళ్ళకి మనం రెగ్యులర్ అయిపోతాము, క్వాలిటీ బాగుంది కాబట్టి వాళ్ళ మీద నమ్మకం అనేది వస్తుంది. సేమ్ ఇలాగే ఇక్కడ ఈరోజు వచ్చేసి నాకు పన్నా తక్కువ వచ్చింది, కాస్ట్ తక్కువ ఉంది, పన్నా తక్కువ వచ్చింది, దాని దానికి సరిపోయింది. బట్ ఇది మాత్రం నాకు అసలు సాటిస్ఫాక్షన్గా లేదు అంత కాస్ట్కి. నిజంగా అంత కాస్ట్ చేస్తుందా? ఇది నాకు క్రేప్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది, చిఫాన్ క్రేప్ లాగా చూడ్డానికి. పైన జస్ట్ థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి, ఇదిగో ఇట్లా చెమ్కీకి థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇంక అంతే. దీంట్లో ఇంకా పెద్దగా డిజైన్ ఏం లేదు. సో అందుకే కొంచెం నాకు డిసప్పాయింట్మెంట్గా అయితే ఉంది. అండ్ ఇట్లా వచ్చినప్పుడు మనం డ్యామేజెస్ కూడా చెక్ చేసుకోవాలి, అది కూడా వీడియోలోనే చూపించాలి, లేదు అంటే వాళ్ళు రిటర్న్ తీసుకోరు. డ్యామేజెస్ ఏం లేవులే కానీ. సో ఇది అండి, హోప్ ఈ dresses అన్నీ కూడా మీకు stitching మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసి వాళ్ళు యూనిక్గానే సెలెక్ట్ చేసుకుంటారు డిజైన్స్ అనుకుంటున్నాను. ఒకవేళ అవి యూనిక్గా ఉంటుంటే మాత్రం ప్రతిదీ కూడా మీకు కటింగ్ అండ్ stitching వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను. బట్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను వీడియో పెట్టాలి అంటే మనం షూటింగ్ చేస్తూ డ్రెస్ స్టిచ్ చేయడానికి, నార్మల్గా డ్రెస్ స్టిచ్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. షూటింగ్ చేస్తూ స్టిచ్ చేయాలంటే చాలా లేట్ అవుతుంది మనకి డ్రెస్ రెడీ అవ్వడానికి. సర్లే అయినా సరే అంతటితో మనకు అయిపోదు, ఎందుకంటే అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లిప్స్, వాటన్నిటిని ఒక దగ్గర చేర్చుకోవాలి. ఎడిటింగ్ చాలా టైం పడుతుంది ఈ కటింగ్ stitching వీడియోస్ ఎడిట్ చేయాలి అంటే. నార్మల్ ఎడిటింగ్ ఇప్పుడు ఈ వీడియో ఉంది, నేను డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తాను, దీంట్లో నాకు పెద్దగా ఏమి ఉండదు అనమాట కష్టం. వెళ్తాను, నా ఫోన్ నెంబర్ పైన యాడ్ చేస్తాను, మీకు పోస్ట్ చేసేస్తాను, ఎందుకంటే మొత్తం ఇక్కడ మాట్లాడేస్తున్నాను. But stitching video, cutting stitching video అవన్నీ ఒక దగ్గర చేర్చుకొని మళ్ళీ ఆ లెంతీ వీడియోస్ అన్నీ కట్ చేసుకుంటూ మీకు కావాల్సిన ఎగ్జాక్ట్ కంటెంట్ మీకు కనిపించేలాగా పెట్టుకోవాలి నేను. దానికి చాలా టైం పడుతుంది, అది మనకి టైం కూడా ఎక్కువ ఉంటుంది. మొన్న పెట్టిన వీడియో రెయిన్బో డ్రెస్ 26 మినిట్స్ ఉంది. ఆ 26 మినిట్స్కి నేను డబ్బింగ్ చెప్పుకున్నా. డబ్బింగ్ చెప్పుకునేటప్పుడు మధ్యలో ఆపాల్సి వచ్చింది, ఎందుకంటే మనం చెప్పాలనుకుంది కరెక్ట్గా అక్కడ చెప్పలేకపోవచ్చు, అంటే మీకు అర్థమయ్యేలాగా నేను చెప్పలేకపోవచ్చు. నాకు అది మైండ్లోకి రాగానే మళ్ళీ అక్కడితో ఆపేసి ఒకసారి మొత్తం చెక్ చేసుకొని మళ్ళీ కూడాను డబ్బింగ్ అనేది చెప్పుకోవాలి. ఇలా మొత్తం ఒకేసారి లేదా 2 టేకుల్లో డబ్బింగ్ చెప్పినా కానీ 20, 20, 40 నిమిషాలు అయిపోయింది అక్కడ ఓన్లీ డబ్బింగ్కి.
ఎందుకు 40 అంటున్నానంటే నేను చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని నేను మళ్ళీ వినాలి. అంటే వీడియో త్రూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఎలా చెప్పాను, మనకు మొత్తం కవర్ అయిందా లేదా, కవర్ అవ్వకపోతే మళ్ళీ చెప్పుకోవాలి. ఇట్లా అదంతా నేను చేయడానికి నాకు ఇంకొక గంట పడుతుంది అక్కడ. మళ్ళీ ఆ వీడియోని అప్లోడ్ చేయాలి. సో దానికి తమ్నేల్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. నేను తమ్నేల్ పెట్టకుండా చేస్తే అంతగా వీడియోస్ అనేది వెళ్ళట్లేదు. మళ్ళీ దానికి తమ్నేల్ రెడీ చేసుకోవాలి, దానికోసం ఫొటోస్ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడమో లేకపోతే అవన్నీ ఒక దగ్గర చేర్చుకొని ఎడిట్ చేయడం, ప్రతిదీ టైమేనండి. ఇది యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకైతే ఇవన్నీ అర్థమవుతాయి. సో నాకు ఇప్పటిదాకా అయితే యూట్యూబ్లో ఇన్కమ్ లేదు, అంటే దాని మీద ఆశ కూడా నాకు పోయిందనమాట. ఇన్ని సంవత్సరాలు నేను చేస్తున్నాను కాబట్టి వచ్చే ఆశ కూడా లేదు. కానీ కష్టపడుతున్నాం కదా, దానికి వ్యూవర్స్ కూడా చూస్తూ ఉంటే ఇంకా పెట్టాలనిపిస్తుంది నాకు. లేదు అంటే కటింగ్ stitching ఎందుకు నాకు ఇంత కష్టం, ఎవరు చూడట్లేదు కదా అనే ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. అందుకే ఒక్కదానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ మీకు కటింగ్ stitching కావాలంటే నేను పెడతాను, దయచేసి దాన్ని చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లేదు అంటే లైక్ చేయండి ప్లీజ్. అప్పుడే ఇంకో నలుగురికి షేర్ అవుతుంది అది. మీరు షేర్ చేసినా చేయకపోయినా మీరు లైక్ చేస్తే ఇంకో నలుగురికి సజెషన్స్కి వెళ్తాయి అనమాట. సో ఇది ఒకటే నా నుంచి రిక్వెస్ట్. ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకు నేను స్టిచ్ చేసిన అవుట్ఫిట్స్ చూపిస్తాను. అవి సింపుల్ అవుట్ఫిట్స్, అందుకే కటింగ్ stitching పెట్టలేదు, అవి చూపిస్తాను. Until then bye bye.